విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
వర్షాలు సకాలంలో పడకపోవడంతో పంటలు పండించే రైతన్నలు భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో హరికోశపడుతున్నారు. వర్షాకాలం ప్రారంభమై నెలలు గడుస్తున్నా చిరుజల్లులు తప్ప భారీ వర్షాలు కురియకపోవడంతో ఇప్పటికే వేలాది రూపాయలు వెచ్చించి పత్తి విత్తనాలను, వరి నాట్లను వేసిన రైతన్నలు వరుణదేవుని కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. బావులలో ఉన్న నీరు సైతం అడుగంటి పోవడంతో రైతులు కీళ్ల సహాయంతో బావులలో పూడికతీత పనులను చేపడుతున్నారు. చాలా గ్రామాలలో వరి నాట్లు పూర్తి కాకపోవడంతో నీరు లేక ఎండిపోయే పరిస్థితులు ఏర్పడడంతో సాగునీటి కోసం రైతులు చేస్తున్న అనేక ప్రయత్నాలు కనులకు కట్టొచ్చినట్లు కనబడుతున్నాయి. ఏ గ్రామంలో చూసినా పెద్ద క్రేన్లు దర్శనమిస్తున్నాయి. అన్నదాతలు నీటి కోసం బావులను మరింత లోతు తవ్వుతూ సాగునీటి కోసం భగీరథ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికైనా వరుణదేవుడు కరుణించి రైతుల పక్షాన వర్షాలు కురిస్తే వ్యవసాయ సాగుకు అడ్డంకులు లేకుండా పోతాయి.
భూగర్భ జలాలు మొత్తం అడుగంటిపోయినాయి. ఆ నీళ్ళు లేక ఇక నారు ఎదిగింది. లేట్ అవుతుందని ఇక పూడిక తీస్తున్నాం. ఆ తీసినా కూడా నీళ్ళు సరిగ్గా వస్తలేవు. 2 ఎకరాలు ఉంటే ఒక 20 గుంటలు వేద్దామని చూస్తున్నాం. అది కూడా వారితో పారో తెలియదు. ఈ సీజన్ కూడా వానాకాలం సీజన్ కూడా అయిపోతుంది. ఇక ఇప్పుడు కొడితే వర్షాలు తెలుస్తలేదు. ఈ వాన కోసం చూస్తున్నాం. కార్తీలు కూడా దగ్గర పడ్డాయి. ఈ ఒక కార్తీక వర్షం పడకుంటే ఇగో ఈ చుట్టుపక్కల మొత్తం ఖాళీగానే ఉన్నాయి. దాదాపు ఒక 20 ఎకరం ఉన్నది ఇక్కడ. ఈ మొత్తం ఖాళీ ఉన్నది. ఈ 10 రోజుల వర్షం పడుతున్నా నాటేస్తాం, లేకుంటే లేదు. మొత్తం ఎండిపోయింది. భూగర్భ మొత్తం అడగంటిపోయినాయి. ఒక్క సుక్క కూడా నీళ్ళు లేవు. ఒక గంట కూడా నీళ్ళు వెళ్తలేవు. నారు కూడా మొత్తం ముదిరింది. ఈ 10 రోజులు ఎత్తు నాటు, లేకుంటే రికామే ఇక.
ఎకరాల భూమి ఉన్నది. మొన్న ఏం చేసిందంటే జేసీబీ వచ్చింది, 8 గొల్లల జేసీబీ వస్తే అది పూటిగా తీపిచ్చిన. పూటిగా తీపిచ్చినా కూడా గదే గంట గంటన్నర పోతుంది. పూటిగా తీయ ముందు కూడా గంతే పోతుంది. అవి 2 మళ్ళు నాటేసిన, 4 మళ్ళు ఎత్తే 2 మళ్ళు వారుతాయి, 2 మళ్ళు ఎండిపోతాయి. ఎందుకంటే ఆ ప్రకృతి కూడా మాకు సహకరిస్తలేదు. ఆ వానదేవుడు మంచిగా ఒక 2 పెద్ద వర్షాలు కొట్టు కదా, 2 పెద్ద వర్షాలు కొడితే మంచిగా చెరువులకు కుంటలలో నీళ్ళు వస్తే బావిలలో ఊటచ్చు. ఆ ఊట ద్వారా మంచిగా మోటార్లు నాట్లేసుకుంటూ ఆ మొత్తం పొలం ఎండిపోతుంది. కానీ వానదేవుడా ఎక్కడున్నావయ్యా మమ్మల్ని కనకరించు. కొంచెం ఒక 2 పెద్ద వర్షాలు కొడితే అందరం బతుకుతాం. అగో 2 మళ్ళీ ఎత్తిమి ఎండిపోయా, దానికి పెట్టిన పెట్టుబడి అగో నాటుకూలోళ్ళకి ఇత్తిమి, దున్నేటోళ్ళకి ఇత్తిమి, అసలు మరి మా బతికే గింత కావచ్చు, బతుకు గింతే కావచ్చు. ఖర్చు పెట్టి ఆడిడ పైసలు అడకొచ్చి అప్పు తెచ్చి బావి పూటిగా తీపిచ్చినాం. తీపిచ్చినా కూడా మాకు ఫలితం లేదు. అన్ని పత్తులు కూడా, అగో పత్తులు కూడా మొన్నటిదాకా విలవిల కొట్టుకుంటాను, నీళ్లు పైపులేసి నీళ్లు కూడా కట్టినాం. ఒక నాలుగు జాళ్ళు కూడా వారతలేవు. అవి కూడా పత్తులలో కూడా ఒక పెద్ద వానలు కొట్టానని వానదేవుని కోరుకుంటున్నాను. ఓ 3-4 ఎకరాల భూమి ఉన్నది. అది ఆల్రెడీ ఇది వర్షాలు కొడతాయి కావచ్చు అని మంచిగా నారు పోసుకున్నా. నారు పోసుకున్నాక వర్షాలు కొడతలేవు. ఆల్రెడీ ఒక రెండు మళ్ళు ఓ 2 ఎకరాలంతా దున్నినా, ఆ నాటేసిన వాన కొడుతుంది కావచ్చు అని ఏం చేసిందంటే, అరే నీళ్ళు వెళ్తలేవని అప్పో సప్పో తెచ్చుకొని ఆ బావి పూటుగా తీసుకున్నా. బావి పూటుగా తీసుకున్నా కూడా అప్పుడు గంట గంటన్నర వెళ్ళేది. తీయించినాక కూడా ఆయింత గంట గంటన్నర నీళ్ళు వెళ్తలేవు. ఏమో రామచంద్ర అన్న బతుకున్నది ఈ సంవత్సరం. ఎందుకంటే వర్షం కొడుతుంది కావచ్చు, మంచిగా కుంటలు ఆయింత కూడా ఈ సంవత్సరం ఇంత వాన కొట్టకపోతే మా బతుకులు అన్నం రామచంద్ర అవుతాయి. ఆయింత అన్నం కూడా దొరకది. అందుకే దేవుడా, ప్రకృతి కూడా సహకరించలేదు. వానదేవుడా దయించి, ఇప్పుడు రాజ్యాలేలే రాజులు కూడా మమ్మల్ని ఎంత మోసం చేస్తారో ప్రకృతి కూడా మమ్మల్ని పగబడుతుంది. అటు వాళ్ళు పగబడతారు, ప్రకృతి కూడా పగబడుతుంది. మాకు కనీసం ఒక రెండు పెద్ద వర్షాలు కొడితే మంచిగుండు, మంచిగా కుంటలు రెండు, బాయిలు రెండు, మంచిగా బాయిలో ఊటచ్చు. ఆ పోసిన నారు ముదిరిపోతుంది. ఆ నారు ఇప్పుడు నెల నారైంది, నెల 15 రోజుల నారైంది, 2 నెలల నారైతే అది ఏమిటికి? ఇప్పుడు వర్షాలు కొట్టినా కూడా అది వేసిన దండిగే. ఈ సంవత్సరం మాకు అన్నం రామచంద్ర అవుతుంది. మా రైతు బతుకు గింతే. దేవుడా, వానదేవుడా కనకరించి మాకు మంచి ఒక రెండు పెద్ద వర్షాలు కొట్టాలని కోరుకుంటున్నాం.